హాయ్ హలో అండి, welcome to our channel Ammu Ammu. ఈరోజు మా పాప అమ్మ ఏదైనా స్వీట్ చేయొచ్చు కదా అని అడిగిందండి. మరి పిల్లలు అడిగితే చేయకుండా ఉంటామా అండి? వెంటనే నేను ఇంటిలో ఉన్న పచ్చి కొబ్బరితో స్వీట్ చేయాలని డిసైడ్ అయ్యానండి. మరి కొబ్బరి జున్ను చేద్దామనుకుంటున్నా. ముందుగా అది ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పచ్చి కొబ్బరి గిన్నెని ముక్కలుగా తరుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ లాగా వస్తుంది. అందులో ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ అందులో యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత బాగా గ్రైండ్ చేసుకోండి. మీకు అక్కడ లిక్విడ్ క్వాంటిటీ అనేది అబ్జర్వ్ చేయండి, ఎలా ఉంది లిక్విడ్ అనేది. తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో క్లాత్ వేసి మనం ఏదైతే కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి అందులో వేసి బాగా మెత్తగా పిండండి. పిండడం వల్ల ఏంటంటే మనకు పాలు చిక్కటి పాలు అనేవి వస్తాయి. ఈ చిక్కటి పాలను కాసేపు పక్కన పెట్టి ఆలోపు ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పులో 1/3 వంతు వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో 1/3 1/2 అంటే మన టీ స్పూన్ ఉంది కదా, దానిపైన కార్న్ఫ్లవర్ వేసుకోండి. కార్న్ఫ్లవర్ని బాగా కలపండి, ఎక్కడే కానీ ఉంటలు ఉండకూడదండి. అలాగా ఈ లిక్విడ్ను ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఈ కొబ్బరి పాలను స్టవ్ మీద పెట్టేసి బాగా సిమ్లో పెట్టి వేడి చేయండి. అందులో మనం ఇది కలుపుకున్నాం కదా కార్న్ఫ్లవర్ వాటరు, అది వేసి బాగా కలపండి. ఎక్కడే కానీ ఉంటలు రాకూడదండి, ఉంటలు లేకుండా కలపాలి. మళ్ళీ ఇందులో మనము షుగర్ ఉంటుంది కదా, మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి క్వాంటిటీ తోటి షుగర్ యాడ్ చేసుకోండి. అందులో బాగా కలపండి. మనం అక్కడ ఉంటలు కడతాయి, కార్న్ఫ్లవర్ వేసాం కదా, అందుకు బాగా కలుపుతూ ఉండండి. కలుపుతుంటే మీకు ఆ చిక్కదనం అనేది అర్థమైపోతుంది, ఎలా ఉంది ఏంటి అనేది. దయచేసి మీరు ఇందులో ఎటువంటి ఫ్లేవర్లు కలర్లు కలపకండి, ఇది ఇలానే జున్ను టేస్ట్గా ఉంటుంది, సరేనా? తర్వాత మనకు ఆ క్రిస్పీనెస్ అర్థమైన తర్వాత ఒక గాజు బౌల్ తీసుకొని అందులో ఇలా మొత్తం మనం ఏదైతే ప్రిపేర్ అయింది కదా జున్ను, అది అందులో వేసేయండి. మొత్తం వేసిన తర్వాత ఒక 1 అవరు బాగా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల తర్వాత మనకు జున్ను అనేది షేప్ వచ్చేస్తుంది గట్టిగా. ఇది సర్వ్ చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా కొబ్బరి జున్ను రెడీ.